Please subscribe to our YouTube channel. Like and share this video.
నా పేరు డాక్టర్ సౌజన్య లక్ష్మి. నేను మొదలుగా ఇస్తున్న దత్తపది జయ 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 జయ. ఈ Avadhanam ద్వారా లోక కళ్యాణార్థం వచ్చేట్టుగా దత్తపది పూరించమని నా మనవి. నమస్కారం.
జయ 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 జయ. జయమో దుర్గకు దుర్గకు నెలవు, జయమో దుర్గకు దుర్గకు నెలవుగా, దుర్గకు నెలవు సాక్షాదింద్రకీలాద్రికిన్. జయమో దుర్గకు దుర్గకు నెలవు సాక్షాదింద్రకీలాద్రికిన్. జయమో సాక్షాదింద్రకీలాద్రికిన్ స్మయమానాద్భుత స్మయమానాద్భుత స్మయమాన ప్రతిభాత్రినేత్రుడు, స్మయమాన ప్రతిభాత్రినేత్రుడగు మా మల్లేశ్వర స్వామికి. చాలా మంచి పాదాలు పలికించింది అమ్మవారు. జయమౌ దుర్గకు దుర్గకు నెలవు సాక్షాదింద్రకీలాద్రికి స్మయమాన ప్రతిభాత్రినేత్రుడగు మా మల్లేశ్వర స్వామికి. జయమౌ దిగ్జయమౌ సభాస్థలికి, జయమౌ దిగ్జయమౌ సభాస్థలికి దీక్షన్మాకునున్ మీకునున్, దీక్షన్మాకునున్ మీకునున్. జయమౌ ఈ విజయైక వాటికకు, జయమౌ ఈ విజయైక వాటికకు. తేజఃపూర్ణము ఆంధ్రానకున్, తేజఃపూర్ణము ఆంధ్రానకున్. ఏదైనా ఒక ప్రయోగం చేస్తే, ఒక పూరణ చేస్తే ఆ రామబ్రహ్మం గారి సద్యస్పందన ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే చెప్పేవాడికి అంత ఉత్సాహంగా ఉంటుంది. అందులో విశేషం ఉండవచ్చు, కానీ అవధాని హడావిడిలో దాని విశేషము గమనించేంత తీరిక అవధానికి ఉండదు.
కానీ అవధానికి తెలిసినా చెప్పలేడు, శ్రోతలకు తెలియక తెలియదు, లేదు తెలిసినా వాళ్ళు వెలికి చెప్పలేరు. ఈ స్థితిలో సంచాలకుని అవసరము ఎంత అనేది రామబ్రహ్మం గారి వల్లే జాతికి అర్థమైంది. అంటే అంత సత్యస్ఫురణతో దాని వివరము అనేవారు ఆయన. ఫలోపభోగం అని ఇట్లా ఒక్క మాట అనడంతోనే ఆ చైతన్యం, సభ చైతన్యవంతం అవుతుంది. అలాంటి అంటే నాకు అవన్నీ ఆయన పక్కన ఇప్పుడు ఓహో అని అనగానే నాకు అది గుర్తొస్తున్నాయి అన్నీ కూడా. మళ్ళీ చాలా నాళ్ళకి వేదిక కాబట్టి అవి గుర్తొస్తున్నాయి. పద్యం అంతా మొత్తం ఒక్కసారి చెప్పుకుందాం, పూర్ణలే ఇవి, ఓసారి ముందుది కూడా అనుకుందాం. జయమౌ దుర్గకు దుర్గకు నెలవు సాక్షాదింద్రకీలాద్రికిన్ స్మయమాన ప్రతిభాత్రినేత్రునకు స్మయమాన ప్రతిభాత్రినేత్రుడగు మా మల్లేశ్వర స్వామికిన్. రామబ్రహ్మం గారి కోసమే ఇది మళ్ళీ చెప్తాను ఇప్పుడు, ఎందుకంటే ఇది ఇంత మంచి ప్రయోగం ఆయన వినాలి ఇప్పుడని.
స్మయమాన స్మయమాన చాలా గొప్ప
స్మయమాన ప్రతిభా త్రినేత్రుడగు మా మల్లేశ్వర స్వామికి.
ప్రతిభా త్రినేత్రుడు మల్లేశ్వరు.
సరే, తక్కిన పాదాలు. జయమవు దిగ్జయమవు సభాస్థలికి దీక్షన్ మాకునున్ మీకునున్ జయమవు నీ విజయైక వాటికకు, జయమవు ఈ విజయైక వాటికకు తేజఃపూర్ణమాంధ్రానకున్.
Please subscribe to our YouTube channel. Like and share this video.